వెల్కమ్ టు నేను ముందుగా చూద్దాం పేదల బతుకుల్లో వెలుగు నింపిన సూర్యుడు జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆల్వాల్ డాక్టర్ గుమ్మడి వెన్నెల గద్దర్ నూట ముప్పై మూడు డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేందర్ నాథ్ నివాళులర్పించారు ఆల్వాల్లోని అంబేద్కర్ నగర్ ఆయన విగ్రహం పిసిసి ప్రతినిధి ఆర్ చంద్రశేఖర్ నిమ్మ అశోక్ రెడ్డి సిఎల్ యాదగిరి నాగేశ్వరరావు సురేందర్ రెడ్డి ఏ శివకుమార్ వై శివశంకర్ విష్ణు రాజసింహారెడ్డి ఈగా లావణ్య రమా నిర్మల విజయలక్ష్మి నాయుడు రైల్వే బాలరాజ్ మూర్తి ఎంఆర్ ప్రేమ్ కుమార్ అశోక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు విగ్రహాలు పెట్టుకోవడము ఎందుకోసం అంటే ఇప్పుడున్న రానున్న తరానికి ఎంతో ముఖ్యం ఇప్పుడున్న తరం ఒక టెక్నాలజీని ఒక ఊహాలోకం ప్రపంచంలో బతుకుతుంది ఈ ఊహాలోకం ప్రపంచంలో బతుకుతున్న పిల్లలకు నిజాన్ని మనము మన జీవిత నిజాన్ని చెప్పేది ఈ విగ్రహాలు ఈరోజు జ్యోతిరావు బాబు సందర్భంగా దాన్ని ఇక్కడ తెలిసి ఆహ్వానించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలంగాణ సాంస్కృతిక శాఖ నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్న స్కీమ్లే కాకుండా మహానుభావుల చరిత్రలు తెలంగాణ ఉద్యమకారుల చరిత్ర చరిత్రలు ఆ ఊరికి సంబంధించిన కల్చర్ అంటే కులవృత్తులు ఆ ఊరి పెద్దలు వాటి వాళ్ళకు సంబంధించిన నాటక రూపాలను మేము ముందు ముందు తయారు చేసి నాటక ప్రదర్శనలు స్ట్రీట్ ప్లేస్ అట్లాగే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ చేసి సాంస్కృతిక శాఖ నుంచి ముందుకు తీసుకురావడానికి మేము ఇప్పుడు జాయిన్ అయ్యి మూడు రోజులు అయినా దీన్ని కూర్చొని మేము చిన్న చిన్న ప్రణాళిక వేసుకున్నాము సో ఇలాంటి కార్యక్రమాలు చేసినప్పుడు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఈ రోజు నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే చిన్నప్పుడు నన్ను నాన్న లేకున్నా అమ్మ ఆఫీస్కి వెళ్ళిపోయినా గిరన్నీ యాదగిరన్న మాస్టర్ గారు యాదగిరణ యాభై యాదగిరి చనిపోయినారు సిరన్న వీళ్ళందరు నాకు ఎక్కడ వీటికి ఉంటే అక్కడ తీసుకుపోయిన ఇక్కడ నేను నా పిల్లలకు కూడా చాలా ఓపిక చేసుకొని టీవీ పెడితే గద్దరన్న పాటలే పెడతాం లేక ఈ మధ్యనే కొంచెం న్యూస్ వింటుంటే రేవంత్ అన్న కేసీఆర్ కేటీఆర్ అని తెలుస్తున్నారు వాళ్ళు అది తప్ప మేము టీవీ ఫోన్ ఇంటికి వెళ్తే ఫోన్ కూడా నేను ఆఫ్ పెట్టుకుంటున్నాను పిల్లల కోసం మీరు కూడా మన పిల్లలు తీసుకొని రావాలని మనం గుళ్ళకి ఎట్లా తీసుకొని ఇలాంటి దారి ఒక గంట టైం స్పెండ్ చేద్దాం గుమ్మలు కొట్టించి స్కూల్ గుమ్మాలు కొట్టి స్పెండ్ చేస్తేనే నాలాగా నెక్స్ట్ తయారవుతారని నేను కోరుతున్నాను సో ఈ అవకాశం ఇచ్చిన పెద్దల కందరికీ తెలియజేసుకుంటున్నాను జ్యోతిరావు గారు చేత మాట్లాడతారు తక్కువని ఆయన మహాత్మా జ్యోతిరాపులే గారి నూట ముప్పై నాలుగవ వర్గానికి వచ్చిన కళ్ళకు అందరికీ కందరికి నేర్మి మరి మహాత్మా జ్యోతిరాపులే గారు పన్నెండు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో పదకొండు ఏప్రిల్ జన్మించాడు ఒక నిరుపేద కుటుంబంలో మరి ఆయన చనిపోయిన రోజు ఈ నివాళులు అర్పిస్తున్నాం మరి ఆయన సేవలు చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి మరి మొట్టమొదటిగా ఆయన తన భార్య అయినటువంటి సావిత్రిపాయ గారికి చదువు నేర్పించి మొట్టమొదటిగా బాలికల కోసం ఆసన పోషాలను ఏర్పాటు చేసి ఎన్నో నిర్బంధాలకు ఎన్నో దౌర్జన్యాలకు అగ్రబర్లు చేసే కుట్రలకు బలి అయినటువంటి వ్యక్తి మరి ఆ వ్యక్తిని పంచుకుంటూ బడుగు బలైన వర్గాలే కాకుండా ఎస్సీ ఎస్టీలు ఉన్నత వర్గాలు కూడా మరి ఆయన చేసినటువంటి సేవలను గమనంలోకి తీసుకొని మరి వాళ్ళు చేసిన దాంట్లో ఒక్కటే చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు జరుగుతున్న ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరుగుతున్నాయి మరి ఈ వ్యక్తి అన్నిటినీ చైతన్యవంతమైతా ఉంటే మరి ఒకవైపు మరి సనాతన ధర్మం పాటించాలనేసి సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న బీజేపీ ప్రభుత్వం మరి ఈరోజు దళితుల మీద మడు బలమైన వర్గాల మీద ఎన్నో దాడులు కొనసాగిస్తున్నాయి మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం మా మహానీయుల అందించినటువంటి ఆలోచన విధానాన్ని వారి ఆశయాలను ముందు తీసుకుపోయి ఎంతవరకు అంతవరకు తగ్గించి వాళ్ళు సాధించి పెట్టిన ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ పథకాలని సాధించే దిశగా మేము పయనిస్తామనేసి కిజ్ఞాప్ చేస్తూ ఈ అవకాశం కలిగించిన అనగారిన ప్రజలు అక్కడ పోరాట కమిటీ అంబేద్కర్ జన సంఘం జనక కళామండలి మరియు పెద్ద రాజమన్ల సంఘం తరఫున ఇక్కడ వచ్చిన అన్నులకందరికి జై భీం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నారు జై జై భీ జై భీ ఆత్మ కాలనీకి సంబంధించినటువంటి దాని లోపల అల్వాల్ సర్కిల్ లోపలనే జ్యోతిరావు పూలే యొక్క ఒక వంద ముప్పై నాలుగవ వర్ధంతిని సందర్భించి ఇక్కడ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సంస్థ చైర్మన్ అయినటువంటి వెన్నెల గారు అదేవిధంగా వన్ డబల్ త్రీ డివిజన్ మచ్చబుల్లారం యొక్క కార్పొరేటర్ అయినటువంటి జితేంద్రనాథ్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించే రాజన్న తర్వాత ఏ బ్లాక్ అధ్యక్షులైనటువంటి అశోక్ రెడ్డి గారు కార్యక్రమంలోని వివిధంగా నిర్వహించడానికి గాను కూనుకున్నటువంటి యాజ్లాల్ గారు సిఎల్ యాదగిరి గారు అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి డివిజన్ వన్ డబల్ త్రీ డివిజన్ యొక్క అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారు అదేవిధంగా చైర్మన్లు ప్రతినిధులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ నూట ముప్పై నాలుగవ జ్యోతిరావు పూలే యొక్క వర్ధంతి సందర్భంగా సమావేశమై వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది జ్యోతిరావు పూలే గారు పద్దెనిమిది వందల ఇరవై ఏడున ఏప్రిల్ పదకొండున జన్మించి పద్దెనిమిది వందల తొంభై నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆయన మరణించడం జరిగింది వారు ఈ పిరియడ్ లోపల తీసుకున్నటువంటి కార్యక్రమాలు మహా అద్భుతం భారతదేశం లోపల అనగారిన యొక్క కులాలకు సంబంధించి గాని ఆ రోజు గ్రామాల్లో అధికులుగా ఉండి శూద్రను వేధించేవారు ఆడవారిని కూడా వేధించేవారు వారిని తాకరా తాకకుండా దూరం ఉంచేవారు జ్యోతిరావు పూలే ఇవన్నీ కూడా ఆయన నిత్య జీవితం లోపల చూసి ఇది పద్ధతి కాదు సరియైన పద్ధతి కాదు కుల మత భేద తేడా వర్గం ఏమీ లేకుండా అందరము ఒక్కటే అందరము సమానులమే ఈ భూభాగం మీద పుట్టిన ప్రతి మానవుడు సమానమైనటువంటి నినాదంతో ముందుకు వచ్చి వారు ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది ఒక వారు చదువుకుంటున్నటువంటి సందర్భం లోపలంటే గోవింద్ పూలే గారి యొక్క కుమారుడు ఈ జ్యోతిరావు పూలే గారు గోవింద్ గారు ఒక తోటమాలిగా పనిచేస్తుండే వీద కుటుంబం లోపల జన్మించినటువంటి అతను అతను చదువుకోవాలంటే చాలా ఎన్నో కష్టాలు పడ్డాడు చదువుకోవడానికి పాఠశాలకు పోతే అనగా అగ్రవర్ణ అగ్రవర్ణ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఈ పూలే గారిని అసలు రానియొద్దు చదవని అని చెప్పి బ్రాహ్మణులంతా ఒకటై వెలికి వెలికి వేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి అవన్నీ కూడా ఆయన మనసు లోపల నిండి ఒక కంపల్సరీగా దీన్ని ఎట్లయినా సరే గాని ఒక కార్యక్రమం తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో జ్యోతిరావు పూలే గారు ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అది ఒక వారి యొక్క ఫ్రెండ్ స్నేహితుడు బ్రాహ్మణుడు వారి యొక్క పెళ్లికి రమ్మని జ్యోతి గారిని జ్యోతిరావు పూలే గారిని పిలవడం పిలవడము జరిగింది ఆ బ్రాహ్మణుల యొక్క మిత్రుడైనటువంటి ఫ్రెండ్ బ్రాహ్మణుల యొక్క పెళ్లికి పోవాలని పోతా ఉంటుంటే అక్కడికి పోగానే ఈయన అసలు ఈ పూలే గారు వచ్చిండ్రు అనగారిన కూరగా కులాలకు సంబంధించినటువంటి చూదులకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి నువ్వు రావద్దు నువ్వు అని చెప్పి ఆ పెళ్లి నుంచి వెలివేయడం జరిగింది అది ఆయనకు చాలా బాధ జరిగి ఎట్లయినా సరే ఇవన్నీ కూడా తీసువెళ్ళనేటువంటి ఒక కంతనం పట్టుకుని ఆ రోజే అంటే శూద్రులు గాని అందరు ఈరోజు జ్యోతిరావు గారు సంబంధం నూట ముప్పై నాలుగో సంవత్సరాలు జరుపుకోవడం జరుగుతుంది ఈరోజు నిజంగా చెప్పాలంటే అంబేద్కర్ నగర్లో ఉన్న అంబేద్కర్ యోజన సంఘం యొక్క కార్యక్రమాలు ఒక్కోసారి చూసుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది ఈరోజు జ్యోతిరావు ఫులే గారి యొక్క నూట ముప్పై నాలుగో సంవత్సరం కాబట్టి అందరూ కూడా అంబేద్కర్ నగర్కు విచ్చేసిన మొత్తానికి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా విధంగా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే జ్యోతిరావు పుల్లె గారి యొక్క గురించి మన పెద్దలు మన చంద్రశేఖర్ గారు యాదగిరి చాలా విషయాలు చాలా నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ కూడా కానీ ఈ కార్యక్రమాలు చేసినప్పుడు నేను కోరుకున్నది ఒకటే ఏంటంటే ఇవాళ అంబేద్కర్ నగర్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా కాకుండా కార్యక్రమాలు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అని కాకుండా కొన్ని పెద్ద కార్యక్రమాలు ఉన్నప్పుడు పార్టీకి deltaTime కు రావాలని చెప్పి కోరుకుంటున్నాను ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నేను కోరుతున్నాను. హాయ్ స్వాగతం. నేను చేసుకుంటాము మరి ఇక్కడ వెన్నలమ్మ సాంస్కృతిక వేదిక చైర్మన్ శుభాకాంక్షలు తెలుపు మరి ఇక్కడ ఉన్న అందరికీ కూడా చోటిరావు గారి వదనకు కోసమందరికీ నమస్కారం థాంక్యూ